ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు నాలుగున ఆషాఢ అమావాస్యతో ఆషాఢమాసం ముగిసిపోతుంది. ఆగస్టు ఐదో తేదీ నుంచి శ్రావణం ప్రారంభం కానుంది. ఆదివారం రోజున అమావాస్య వస్తే అది చాలా శక్తివంతమైనది. ఆదివారం అమావాస్య రావడం చాలా అరుదుగా ఉంటుంది. అయితే ఆగస్టు నాలుగో తేదీన ఆదివారం రోజున ఆషాఢ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య ఐదు గ్రహాలతో ఏర్పడబోతోంది. సుమారు పన్నెండు ఏళ్ల తర్వాత ఇలాంటి అరుదైన సంఘటన ఏర్పడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ అమావాస్య తిథి తరువాత శ్రావణం మొదలవుతుంది. అయితే ఈ శ్రావణమాస ఆరంభం సమయంలో లక్ష్మీదేవి భూమ్మీదకు అడుగుపెడుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేయాలి. ఈ ఆషాఢ అమావాస్య తరువాత శ్రావణమాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ మాసం చివరి రోజున మీ ఇంట్లో కొన్ని ప్రత్యేక పూజలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆషాఢ అమావాస్య సందర్భంగా మీ ఇంట్లోనే పూజ చేయడం ద్వారా మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని ఎక్కువగా పూజించాలి. హిందూ పురాణాలు ప్రకారం ఈ అమావాస్య రోజున గంగా నదిలో విష్ణువు నివసిస్తాడని, ఆ నీటిని తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని నమ్మకం. సమస్త దేవతలందరూ గంగానదిలో స్నానం చేసి శ్రీమహావిష్ణువును పూజిస్తారట. కాబట్టి మన పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఈ అమావాస్య రోజున ఏదైనా నదిలో స్నానం చేయండి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని ఇంట్లో స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేనివారు మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మన పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మీకు దురదృష్టం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అమావాస్య రోజున తలస్నానం చేయడం మంచిది. అమావాస్య రోజున మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పును వేసి మీ ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ వెళ్లిపోతాయి. అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈ అమావాస్య రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుంది. లక్ష్మీదేవి ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది.
ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకును పెట్టి దానిమీద ఒక ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను పోసి ఐదు వత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ దీపం లక్ష్మీదేవి పటం ముందు ఉండాలి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. మీ చేతిలోకి కొంచెం కళ్ళుప్పు, రెండు ఎండుమిరపకాయలను తీసుకుని మీ చుట్టూ మూడుసార్లు తిప్పాలి. ఇలా మీరు దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి పోవాలని అనుకోవాలి. తరువాత మీ చేతిలో ఉన్న వాటిని ఎవరూ తిరగని చోట పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం పడేయకండి. ముఖ్యంగా అమావాస్య రోజున బియ్యం, గోధుమలను అస్సలు కొనకూడదు. వీటి వల్ల మీ జీవితంలో చెడు జరుగుతుంది. అమావాస్య ఆదివారం వచ్చింది. ఆదివారం రోజున ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని తింటారు. కాని ఆషాఢ అమావాస్య రోజున మాంసాన్ని తినడం చాలా అశుభం. ఈ అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. ఇలా నల్ల దారాన్ని కట్టుకోవడం వల్ల నరుల నుంచి వచ్చే చెడు దృష్టి అంతా మీపైన పడకుండా ఈ దారం రక్షిస్తుంది. ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. ఈ నల్ల దారాన్ని మగవారైతే మీ కుడి కాలికి కట్టుకోవాలి. అదే ఆడవాళ్లు అయితే ఎడమ కాలికి కట్టుకోవాలి. అలాగే ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడుచుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం వల్ల మీ ఇంటిపైన దేవతల అనుగ్రహం ఉంటుంది. మీ ఇంటికున్న చెడు శక్తిని గుమ్మడికాయ లాక్కుంటుంది. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గడప ముందు కుడివైపున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక పువ్వును వేసి ఉంచండి. అమావాస్య రోజున ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్లిపోతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మీ బీరువా తలుపులను కూడా శుభ్రంగా తుడిచి మీ బీరువా మీద కుంకుమ బొట్టు పెట్టండి. బీరువా అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో ఎల్లప్పుడూ ధనం ఉంటుంది. అలాగే ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోండి. ఆర్థికంగా మీ ఇంటికి కలిసొస్తుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక ఎరుపు రంగులో ఉన్న జాకెట్ ముక్కని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడుచుకుని మీ ఇంటి ముందు కల్లాపి చల్లి అష్టదళ ముగ్గును వేసుకోవాలి.
అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ఆషాఢ అమావాస్య రోజున రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి పూజలు చేసినట్లయితే మీకు జీవితంలో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఒక జమ్మి చెట్టును నాటితే చాలా పుణ్యం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటడం ఎంతో పవిత్ర కార్యంగా భావిస్తారు. జమ్మి చెట్టుని నాటడం వల్ల శివుడు సంతోషించి మీ కోరికలను నెరవేరుస్తాడు. వివాహిత జంటలు ఈ అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఈ రోజున కలయికతో జన్మించిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.